ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో చిన్న మెసేజ్ అండి. ఒకసారి అబ్దుల్ కలాం గారు చెప్పారంట, ఏంటంటే the best pair in the world is smile and cry. అంటే ఏడుపు నవ్వు కూడా అవి బెస్ట్ ఫ్రెండ్స్ అంట. ఎట్లాగా అంటే అవి ఒకసారి రెండు కలవు, ఒకవేళ ఆ రెండు కలిసినాయి అనుకో అది మన లైఫ్లో బెస్ట్ మూమెంట్. అంటే ఆనంద బాష్పాలు అంటారు కదా, ఒక మాటలో చెప్పాలంటే అట్లాగనమాట. ఆనందంతో వచ్చిన కన్నీరు చాలా వాల్యుబుల్. అలా వచ్చినప్పుడు ఆ మూమెంట్ని మన లైఫ్లో అనేది బెస్ట్ మూమెంట్గా ఉండిపోతుంది అనేదన్నమాట. సో మెసేజ్ అయితే చాలా బాగుంది, చాలా మీనింగ్ ఉందన్నమాట డెప్త్గా ఆలోచిస్తే. సో ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మొన్న షూట్ చేయలేదు, ఇది నిన్నటిది. మార్నింగే ఎర్లీగా లేచి ఇంకా వాకిళ్ళు అవన్నీ శుభ్రం చేసేసుకుంటాం కదా, ఇంక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళాలి. ఇంకా ఎర్లీ ఇన్ the morning వాకిళ్ళకి మామూలుగానే శుక్రవారాలు అయితేనే కొద్దిగా పసుపు రాసి బొట్లు పెడతాను, మామూలుగా పసుపు వేసి. మామూలు రోజే కాబట్టి మామూలుగా ముగ్గేస్తాను. ఇంకా ఆ రోజు నిన్న పావు బాజీ చేశానండి. అదొక కంగారు, పొద్దున్నే వెజిటేబుల్స్ చాలా పడతాయి పావు బాజీ కోసం. ఆ కటింగ్ ఇదిగోండి, ఎన్ని రకాలు కొద్ది కొద్దిగా చాలా రకాలు కట్ చేసుకోవాలి. ఏముంటే అవి వెజిటేబుల్స్ అయితే వేసేసుకోవచ్చు. పావు బాజీ మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం, అందుకని మోస్ట్ ప్రాబబ్లీ 15 డేస్కి ఒకసారైనా ఇంట్లో చేయమని అడుగుతూ ఉంటుంది. పావులు మాకు విజయవాడలో బేకరీలో రెడీమేడ్గా దొరుకుతాయి. కర్రీ ఒకటే నేను ప్రిపేర్ చేసేది. ఇంకా కర్రీ వెజిటేబుల్స్ అయ్యేసి అలసందలు వేస్తా. ఒక్కోసారి కాబూలు శనగలు వేయాలని చెప్పారు అత్తయ్య గారు. ఇంక నేనేం చేశానంటే ఒకరోజు అవి లేక సరే చిక్కదనం కోసం కదా అలసందలు వేసి చేస్తే ఎట్లా ఉంటుందా అని చెప్పి ఎర్రవి అలసందలు ఉంటే అవి వేసాను. అవి వేసినా కూడా కూర చాలా బాగుంది టేస్ట్. ఇంక నిన్న మా పిల్లలు ఇద్దరిని ఏమున్నాయమ్మా ఏమేయమంటారు, రెండు ఉన్నాయి ఏమేయమంటారు అని అడిగితే అలసందలు వేయి ఆ టేస్ట్ నచ్చింది అన్నారు. ఇంక కర్రీ పొయ్యి మీద పెట్టేశాను కదా, ఇంకా నేను ఇల్లు క్లీన్ చేసేసుకుని బట్టలు అవి అయితే ఆరేసుకుంటూ వచ్చి కొద్దిగా అయితే ఆరేసాను, ఇంకొద్దిగా దండాల మీద ఉన్నాయి అవి ఆరేయాలి. ఇంక మొత్తం సగం పని అయింది కదా అని చెప్పి ముందు ఫ్రెష్ అయ్యి కూర ప్రిపేర్ చేద్దామని వచ్చాను. మామూలు కంగారు కాదండి, అన్నీ మార్నింగే లెగవాలి కదా, ఈ పనులన్నీ. కర్రీ అనేది చాలా టైం పడుతుంది ఉడికి దాన్ని స్మాష్ చేసుకుని, స్మాష్ అవ్వకపోతే మిక్సీ పట్టుకుని, అందుకని కూర మాత్రం ఈజీది పెట్టుకున్నా. ముందు రోజు కొద్దిగా పచ్చడి ఉంది, అందుకోసం అని చెప్పి సొరకాయ పులుసు ఒకటే చేశాను, ఈజీగా అయిపోద్ది. అందులోనూ ఈ పావు బాజీ చేసిన రోజు పొట్టలు కొంచెం హెవీగానే ఉంటాయి మధ్యాహ్నం దాకా. ఈజీ కూర అయితే మనకి టైం సేవ్ అయిద్ది, డైజెషన్ అయిపోద్ది లిక్విడ్ అని చెప్పేసి సొరకాయ పులుసు పెట్టేసా. ఒక పక్కన అన్నం పులుసు కర్రీ మూడు రెడీ అయిపోతున్నాయి. ఇంకా పిల్లలకైతే వాళ్ళ స్నానాల ప్రిపరేషన్లో వాళ్ళైతే ఉంటారు. ఇంకా అన్నీ అప్పచెప్పేసాను కాబట్టి ఈ ఒక్కొక్కటి కోసుకున్న ఈ కొద్దిగా ఏగడానికి ఇంకొంచెం టైం పడతా ఉంటుంది. అవి మళ్ళీ ఇవి పక్కన వేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ టమాటాలు అవి విడిగా వేపుకోవాలి. అలా బాయిల్ చేస్తే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. ఇలా విడిగా వేపి వెజిటేబుల్స్ బాయిల్ చేసి కలిపితే ఇంకో టేస్ట్ వస్తుంది. ఓ పక్కన అవి చేసుకుంటూ ఈ పొయ్యి చుట్టూతో ఉంటే కనుక కొంచెం నాకు చిరాగ్గా ఉంటుంది. అవి చేసుకుంటూ ఈ క్లీన్ చేసేసుకుంటా అనమాట ఎప్పటికప్పుడు.
ఈ కడిగిన గిన్నెలు పై పైన కడిగేసే గిన్నెలు వస్తాయి కదా, అది ఈ విజిల్ రాక ఇంకొంచెం ముందు తీయాల్సి వచ్చింది. అదొక కంగారు, మొత్తం చింది. ఏదైనా హడావుడి అనేది ఏదైనా పని లేదు అనుకుని చెప్పి మనం కొంచెం లేటుగా లేచిన రోజు ఆ రోజు డబల్ పని అయ్యి ఇంకొంచెం ఎక్కువ హడావుడి అవుద్ది. ఇంకా మా పెద్దమ్మాయి మా అత్తగారు ఒకళ్ళు ఒకళ్ళు అయితే స్నానం చేసి వచ్చేసారు. అత్తయ్య గారు నేను చూసుకుంటాలే, ఫినిషింగ్ నేను ఇస్తా అన్నారు. వద్దులే ఈ కంగారుగా ఉంటుందండి, వేడి మీద ఇవన్నీ చేయడం మీ వల్ల కాదులే, కర్రీ నేనే చేస్తానని చెప్పి ఇంకా ఆవిడ పక్కకి వెళ్ళి నంచుకోవడానికి కూడా ఉల్లిపాయలు కావాలి అవి కోస్తున్నారు. ఇంక మా పెద్దమ్మాయి స్నానం చేసి వచ్చేసి కొద్దిగా దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకుంది. ఇంకా అత్తయ్య గారు అవి చేసి ఇచ్చేసారు. నేను ఈలో పిల్లలకి జడేసి ఇచ్చాను. ఇంక నిదానంగా మా ఇద్దరు పిల్లలు అయితే నిదానంగా తిని బయలుదేరారు. మా చిన్నమ్మాయి ఏం చేస్తుందంటే, ఇది వచ్చిన రోజు నాకు కొంచెం టైం ఇవ్వు, నేను రిలాక్స్డ్గా తినాలి, దానికి ఇష్టం కదా, ఎంజాయ్ చేస్తూ తింటదనమాట. సో మొత్తానికి తిని బయలుదేరుతున్నారు. ఇంక మా వారు దించడానికి ఇంక మా మామయ్య గారికి టిఫిన్ తీసుకుని అయితే వెళ్ళారు. మాకు పనిచేసే మా అమ్మగారు కూడా అంటుంటారు, ఈ బ్రెడ్ ముక్కలది ఏదో బాగానే ఉందమ్మా, అప్పుడప్పుడు ఇస్తుంటావు కదా అని అంటారు. సో పిల్లలు వెళ్ళేసరికి సగం హడావుడి అయిపోయింది, క్యారేజీలు సర్దాలి. ఈ బట్టలు మొన్నటి రోజు మా అమ్మాయికి ఫ్రెషర్స్ డే పార్టీ జరిగింది విజయవాడలో, డ్యాన్స్ పార్టీలు అయ్యి కదా, అందుకని కొంచెం మంచి డ్రెస్సులు హాఫ్ శారీ అవి వేసుకెళ్ళేసరికి అవి విడిగా జాడిచ్చేసరికి కొంచెం జాగ్రత్తగా ఈ బ్యాగ్ కూడా దాని నిండా అవి పూసుకొచ్చిందంట, అక్కడ ఐస్ క్రీమ్ ఏదో స్ప్రెడ్ అయిందమ్మా అంది. సో ఈ బట్టలు అవి అయితే ఇలాగ ఆరేసుకున్నా. ఈ వర్క్ చీరలు కూడా నాకు కొద్దిగా ఉన్నాయి అనేసరికి ఇంకా ఇవన్నీ విడిగా జాడించుకునేసరికి ఇంకొంచెం టైము కొద్దిగా అన్నీ సరిపోతాయిలే అనుకున్నా కానీ కొంచెం హడావుడి అయింది. సో తర్వాత క్యారేజీలు సర్దడం అనమాట. ఈ పులుసు ఒకటేగా మా అమ్మాయి లంచ్లో కూడా అదే పెట్టుకెళ్ళింది, మా చిన్నమ్మాయి పావుబాజీ. ఇంకా పెద్దమ్మాయికి నాకు పిల్లలకే కదా, మామయ్య గారికి అత్తయ్య గారికి, ఒక అమ్మాయికి లేదు కాబట్టి సో తొందరగానే అయిపోయింది క్యారేజీలు సర్దడం. ఎంత 15 మినిట్సే కదా. అది ఏంటంటే అవి ఒక్కొక్కటి వెరిఫై చేసుకుంటా, ఏది మిస్ అవ్వకుండా ఉందా లేదా అని. క్యారేజీలు సర్దేసి ఇంక నాకు బయటకు వెళ్ళాల్సిన పని ఉంటే వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చి ఈ కర్రీ అయితే మళ్ళీ లైట్గా వేడి చేసుకుంటే బాగుంటుంది. పావులు ఉంటాయి కొంచెం ఎక్స్ట్రా తెస్తాము, రెండు పూట్ల తినొచ్చు అని చెప్పి ఇంకా ఈవినింగ్ కూడా అదే తిన్నా. నాకు కొంచెం మా చిన్నమ్మాయికి బాగా ఇష్టం, మా పెద్దమ్మాయి లైట్గా ఎంత ఇష్టం లేకుండా తింటది. నైట్ గురువారం అయ్యేసరికి టిఫిన్లు ఏంటంటే మామయ్య గారును ఈయన నైట్ మళ్ళీ పావుబాజీ తినడానికి ఇష్టపడరు. ఇంకా అందుకోసమని వాళ్ళ కోసం బీప్రా ఉప్మా చేశాను. బీప్రా ఉప్మా అంటే 5 నిమిషాలు అయిపోద్ది, వీళ్ళకి ఇష్టమే కాబట్టి సో తొందరగానే అయిపోయింది. ఈ రెండు రెండు టిఫిన్లు అనేసరికి హడావుడి అనుకుంటాం కానీ కర్రీ మార్నింగే చేస్తుంది, ఓన్లీ పావులు కాల్చుకోవడమే కాబట్టి కొద్దిగా కాకపోతే బయటికి వెళ్ళి వచ్చిన దాని మీద కొంచెం స్ట్రైన్ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే పూట పూట ఇంకా బయట కన్నా ఇంట్లో తింటే కొంచెం కడుపు నిండుతూ ఉంటుంది కదా అని చెప్పేసి బీప్రా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసుకుంటూ ఇంకో పక్కన పాలు తోడుకుంటూ స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను పాలు తోడేసుకుంటూ.
ఈ బట్టలు మడతేయడం అనేది నేను అవ్వలేదు, కొంచెం చేయి నొప్పిగా ఉందని రేపు మార్నింగ్ మడతేసుకోవాలి. ఇంకా అందుకని అదైతే షూట్ చేయడం అవ్వలేదు. మార్నింగ్ పెరుగు కోసం అని పెరుగు అయితే తోడేసుకున్నాను. ఇంకా ఇదిగోండి మా పిల్లల కోసం అయితే పావులు కాల్చి ఇచ్చేస్తున్నాను. నేను ఇందాకటే తినేసాను కాబట్టి ఇంకా పిల్లలకైతే కాల్చేసేస్తున్నా. ఇంకా వాళ్ళు కొంచెం నిదానంగా తింటారు. ఇంక మార్నింగ్ హడావుడిగా తిన్నా కూడా, ఇంకా చెప్పాను కదా మా చిన్నమ్మాయికి చాలా ఇష్టమని, మార్నింగ్ తింది, మధ్యాహ్నం తింది, ఈ రాత్రికి కూడా అది వద్దు అనదనమాట ఇంకా. సో అందుకోసమని ఈసారి మా వారు కూడా ప్యాకెట్ ఎక్స్ట్రా తెచ్చారు. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, సరిపోతాయో లేవో అనుకున్నారేమో. సో అందుకోసమని అది.